Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు అశోక్ లేలాండ్ వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2022 మోడల్, 2022 మోడల్ ఈ వెహికల్. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ, ఎటువంటి ఫైనాన్స్ కానీ, చలాన్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేవు. ఈ వెహికల్ ఒక టైర్స్ వచ్చేసి ఒక 70% వరకు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 6,80,000 మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఈ వెహికల్ పైన ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి 2026 వరకు ఇన్సూరెన్స్ ఉందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, సింగిల్ ఓనర్ మాత్రమే, ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 6,80,000 మాత్రమే. బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఈ వెహికల్స్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.